నమస్కారం అన్న అందరికీ. నేను తెలుసుగా మీ village boy Seshu YouTube channel. ఈరోజైతే మనం ప్రతి సోమవారం అరుదుగా సాగే పత్తికొండ ఎద్దుల మార్కెట్లతో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఎద్దులు రేట్లు ఎంత ఉన్నాయో అనేది మనము ఈ వీడియోలో తెలుసుకున్నాము. సరే, ఎందుకు లేటు, పదండి ఎద్దులు తెలుసుకున్నామండి. ఎవరన్నా ఆల్సంగుతి ఏం చెప్పినావు రేటు?
అసలు గుర్తేనా? రెండు నలభైనా?
రెండు నలభైయా? రెండు పక్కలు పోతాయా?
రెండు పక్కల
ఎంత కడుతున్నారు మళ్ళీ?
ఒకటి ఎనభై ఐదు కడిగిరన్నా
ఒకటి ఎనభై ఐదు కడుతున్నారు. మీ నెంబర్ మీ నెంబర్ చెప్తారా?
చెప్తాను నేను.
చెప్పను.
తొంభై మూడు ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఆరు పదకొండు ఇరవై తొమ్మిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఆరు పదకొండు ఇరవై తొమ్మిది. సరేనా. మంచి సైజులో ఉన్నట్టు కిలారి గిత్తలు. ఏం పేరేనా మీ పేరు?
మహానంది.
మోహను.
మహానంది.
మానంది. యా ఊరు?
ఏమనుకున్నాను?
దేవనకొండ మండలం. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఎనభై చెప్తానా?
ఒకటి ఎనభై. మరి ఎంత అడుగుతున్నారు ఇక్కడ?
లక్ష నలభై ఐదు కడుతున్నారన్న.
లక్ష నలభై ఐదు.
నన్ను యాభైకి
ఒకటి యాభైకి అయితే ఇస్తున్నా. మీ నెంబర్ చెప్తారా?
చెప్తాను.
చెప్పనా?
ఎనభై నాలుగు తొంభై తొమ్మిది సున్నా ఆరు తొంభై సున్నా మూడు.
ఎనభై నాలుగు తొంభై తొమ్మిది సున్నా ఆరు తొంభై సున్నా మూడు. ఇదొక్క చేతేనా?
అవునా?
సరే, ఓకే.
ఓ
ఎవరన్నా? తుమ్మలవేడు. ఏం పేరు మీ పేరు? నర్సప్ప. ఏం చెప్పినావు రేటు?
అరవై
ఒకటి అరవై. మరి ఎంత కడుతున్నారు ఇక్కడ?
అడుగుతున్నారు ఒకటి ఇరవై కట్ట.
ఒకటి ఇరవై ఎంత అడుగుతున్నారు. లాస్ట్కి అదే ఎంతకైతే it's sir?
ఒకటి ఒకటి నలభై పైన.
ఒకటి నలభై పైన. మీ నెంబర్ చెప్తారా? చెప్పు.
తొంభై ఏడు ఇరవై ఐదు పంతొమ్మిది
తొంభై ఏడు ఇరవై ఐదు పంతొమ్మిది.
ఆ మనిషి నెంబర్ తీసుకో.
సరే అన్న, నీ నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. ఈ రెండు జతలు మీవేనా?
ఈ ఐదు ఎద్దులు.
ఇవి ఐదు ఎద్దులు. సరే.
యా ఊరు వీడియో చూసి
ఈరోజు భారీ. ఎవరన్నా? తుమ్మలవేడు. ఏం పేరు?
వెంకటేష్ అని.
వెంకటేష్. ఏం చెప్తున్నారు?
ఒకటి ఒకటి నలభై చెప్పిన.
ఒకటి నలభై. ఎందుకు అడుగుతున్నారు ఇక్కడ?
పదహైదు కడుగుతున్నాను.
ఒకటి పదహైదుకి. లాస్ట్ అయితే ఎంత ఎంతకైతే ఇస్తారు?
పద్దెనిమిది వస్తే ఇస్తాను.
రెండు పక్కల గ్యారంటీకి వెళ్ళాలికి ఒక సైడే.
ఒక ఒక సైడే.
మీ నెంబర్ చెప్తారా?
అరవై మూడు జీరో నాలుగు అరవై మూడు డెబ్బై రెండు ముప్పై నాలుగు.
అరవై మూడు జీరో నాలుగు అరవై మూడు డెబ్బై రెండు ముప్పై నాలుగు. సరే, ఓకే. ఎవరన్నా?
యాభై
ఫ్యాప్లీ. ఏం పేరు మీ పేరు?
వర్ణ
రమణ. ఎంత చెప్పినారు రేటు?
లక్ష పది
సింగిల్ ఒకటేనా? లక్ష పది. ఎందుకు అడుగుతున్నారు ఇక్కడ?
ఎనభై రెండు వేలకు అడుగుతున్నాను.
ఎనభై రెండు. మీరు ఎంతకైతే ఇద్దాం అనుకున్నారు?
ఎనభై ఐదుకి అయితే.
ఎనభై ఐదుకి. రెండు పక్కల గ్యారంటీ. మీ నెంబర్ చెప్తారా? చెప్పన్నా.
ఎనభై ఒకటి సున్నా ఆరు నలభై రెండు ఎనభై రెండు సున్నా తొమ్మిది.
ఎనభై ఒకటి సున్నా ఆరు నలభై రెండు ఎనభై రెండు సున్నా తొమ్మిది. సరే. ఎవరన్నా? ఫ్యాప్లీ. ఏం పేరు మీ పేరు?
చంద్ర.
చంద్ర. ఏం చెప్పినారు రేటు?
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై.
మళ్ళీ మాట్లాడుతాను.
మీ నెంబర్ చెప్తారా ఒకసారి?
Seven zero seven five seven two eight three zero three.
Seven zero seven five seven two eight three zero three. సరే.
వాళ్ళ
అంతే మరి ఇంకా అంతే.
ఎవరన్నా?
తొమ్మిది
తుమ్మలవేడు. ఏం పేరు మీ పేరు?
గోపాల్.
గోపాలు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఎంత కడుతున్నారు ఇక్కడ?
నలభై.
ఒకటి నలభైకి. ఫోన్ నెంబర్ చెప్తారా మీరు? చెప్పను.
అరవై మూడు నాలుగు సున్నాలు నలభై మూడు అరవై.
అరవై మూడు నాలుగు సున్నాలు నలభై మూడు అరవై. లాస్ట్ అయితే రేట్ అయితే ఎంత? లాస్ట్ రేటు ఎంతకి ఇస్తారు?
యాభై తెలుసు.
ఒకటి యాభైకి. సరే, ఓకేనా.
ఎవరన్నా?
తుమ్మలు బిడ్డ.
తుమ్మలవేడు. ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
ఒక జత తీసుకొచ్చాను.
ఒక జతేనా?
ఇంటికాడ రెండు జతలు అమ్మాను.
రెండు ఇంటిగా రెండు జతలు అమ్మినారు. ఏం పేరు మీ పేరు?
నాగేసిన.
నాగేష్. ఏం చెప్పినావు రేటు?
ఒకటి యాభై ఐదున.
ఒకటి యాభై ఒకటి యాభై ఐదు ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు.
ఎందుకు అడుగుతున్నారు ఇక్కడ?
ఇప్పుడు ముప్పై ఆరు కడుగుతున్నాను.
ఒకటి ముప్పై ఆరుకి. లాస్ట్ అయితే ఎంతకి?
నలభై పైన అయితే ఇస్తానంటే.
మీ నెంబర్ చెప్తారా?
Eight seven nine zero one nine one four nine two.
Eight seven nine zero one nine one four nine two. Okay. ఎవరు ఎవరన్నా? తుమ్మలవేడు. ఎన్ని జతలు వేసుకొచ్చావా?
ఆరు ఎత్తులు వేసుకొచ్చాను.
ఆరు జతలు. ఏం చెప్పినావు రేటు ఇది?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు. ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఇరవై కడతారు.
ఒకటి ఇరవైకి. లాస్ట్కి అయితే ఎంత?
ముప్పై కట్ట ఇస్తున్నాను.
ఒకటి ముప్పైకి. మీ నెంబర్ చెప్తారా?
నంబర్ చెప్పాక వాడు వస్తాడు, పిల్లోడు వస్తాడు.
చెప్పేకి రాదు. సరే ఓకే. ఎవరు పెద్ద మంచి?
పంప
అంప. ఎన్ని వేసుకొచ్చినావు?
ఒకటి
ఇది ఒకటేనా? ఎంత చెప్పినావు రేటు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు. ఎంత అడుగుతున్నారు?
యాభై ఐదు అరవై ఐదు
యాభై ఐదు అరవై. ఎంతకైతే ఇస్తారు లాస్ట్కి?
డెబ్బైకి అట్లా ఇట్లా అయితే ఇస్తాను.
మీ నెంబర్ చెప్తారా? చెప్పు.
తొంభై తొమ్మిది అరవై ఆరు
తొంభై తొమ్మిది అరవై ఆరు
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది రెండు సున్నాలు డెబ్బై మూడు. ఓకే. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొనుగోలు అయిపోయినాయి.
ఎవరన్నా?
ఆలూరునా?
ఆలూరు. ఏం పేరు మీ పేరు?
రామంజనేయులు.
రామాంజనేయులు. ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఎంత కడుతున్నారు ఇక్కడ?
ఒకటి పది, ఒకటి పన్నెండు కడుతున్నారు.
ఒకటి పదహైదు, ఒకటి పన్నెండు. లాస్ట్కి ఎంత తీటిస్తారు?
ఒకటి ఇరవై ఇస్తాను.
ఒకటి ఇరవై. మీ నెంబర్ చెప్తారా?
తొంభై ఐదు.
తొంభై ఐదు.
ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి.
తొంభై ఏడు.
తొంభై ఏడు.
నలభై తొమ్మిది తొంభై నాలుగు నలభై తొమ్మిది తొంభై నాలుగు.
నలభై తొమ్మిది తొంభై నాలుగు. సరే, ఓకే. సరే, నాకు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. లాస్ట్ వరకు అయితే చూశారు కదా, ఇలా ఉంది మరి ఈరోజు పత్తికొండ మార్కెట్ సంత. ఎవరన్నా?
దూదేకొండ.
దూదేకొండ. ఏం పేరు మీ పేరు?
నారాధన.
నారాజు. ఉమ్. ఏం చెప్పినావు రేటు?
ఒకటి పది చెప్తానా.
ఒకటి పది. ఎంత కడుతున్నారు ఇక్కడ?
తొంభై ఐదు కడుతున్నాను.
తొంభై ఐదుకి. ఉమ్. సరే, లాస్ట్కి ఎంతకైతే ఏడు సార్?
నాను ఒకటి పైన అంటున్నాను.
ఒకటి పైన. నెంబర్ చెప్తారా?
చెప్తున్నాను.
చెప్పను.
తొంభై తొంభై ఆరు.
తొంభై ఆరు.
పద్దెనిమిది.
పద్దెనిమిది.
తొంభై.
తొంభై.
యాభై నాలుగు డెబ్బై ఐదు. పన్ను.
యాభై నాలుగు డెబ్బై ఐదు.
ఇంకా ఐదు వేలు పన్ను ఏమవుతుంది?